నిన్నెలా పైకెత్తాలో ఆయనకి తెలుసు, నిన్నెలా ఘనపరచాలో ఆయనకి తెలుసు. వాళ్ళు అలా అన్నారు, వీళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు, వాళ్ళు ఎలా అన్నారు, చీ నేను తృణీకరించబడుతున్నా, అందరూ ముందుకెళ్ళిపోతున్నారు, నేను వెనకబడుతున్నా. నువ్వు కూడా పరిగెత్తు ముందుకి, బోర్లు పడుతూ కానీ అవసరంలా. ఎవడు ఎంత ముందైనా బానే, ఎంత హడావుడన్నా కానీ వాడు ఏడు అడుగులు ఉన్నాయి, ఎనిమిది అడుగులు ఉన్నాయి, అందరికంటే ముందు తీసుకెళ్ళి నిన్ను నిలబెడతాడు ఆయన. ఈ పిచ్చిదానికి ఎప్పుడు నన్ను గూర్చిన ఆలోచన, నా కార్యాలను గూర్చిన ఆలోచన, తన ఘనతను పట్టించుకోదు, గొప్పను పట్టించుకోదు, సంతోషాన్ని పట్టించుకోదు, తన తిండి పట్టించుకోదు, తిప్పలు పట్టించుకోదు, ఎప్పుడు నా ఆలోచనే. ఈమెని ఈమెని ఇంతగా నన్ను ప్రేమించి నా గురించి ఆలోచిస్తున్నప్పుడు నేను కాకపోతే ఈ బిడ్డని ఎవరు పట్టించుకుంటారు, నేను కాకపోతే ఈ బిడ్డ గురించి ఎవరు ఆలోచిస్తారని ఆ దేవుడు నీ గురించి ఆలోచించడం మొదలుపెట్టిన నాడు ఇక నీ చరిత్ర మామూలుగా ఉంటుందా? ఆయన వదిలేస్తాడా? ఏ విధంగా నీవు ప్రజల్లోకి వెళ్ళాలో, నీ గళాన్ని ఎలా బలపరచాలో బలపరచాలో నీ స్వరానికి ఎలా విలువనివ్వాలో, నీకు అధికార దండాన్ని ఇచ్చి నీ వాయిస్ కూడా వాల్యూ ఎలా తేవాలో నా దేవుడికి బాగా తెలుసు. అందుకు అనువైన పరిస్థితులన్నీ కల్పించి నిన్ను హెచ్చిస్తాడు ఆయన. మరి లేకపోతే యెషయికి ఇంకా ముగ్గురు కొడుకులు ఇంటికాడ ఉన్నారు. అరే గొర్రెల కాస్తానికి వెళ్ళినటువంటి దావీదుని పిలిచి పంపించకపోతే ఆ మిగిలిన ముగ్గురులో ఎవరినో వాడిని పంపించవచ్చుగా. మీకు ఎప్పుడన్నా వచ్చింది ఎలాంటి డౌటు? ఇట్లాంటి డౌట్లు మాకు రావంటారు కదా మీరు, ఏమండి? పంపించవచ్చు కదండి ఎవరినో ఒకళ్ళని. అరే నాలుగోవాడా నువ్వు పోరా, అరే ఐదో వాడా నువ్వు పో, అరే ఆరో వాడా నువ్వు పో అనొచ్చు. ఇలా ఏళ్ళు ముగ్గురు నా పేరే ఏడో వాడా నువ్వు రా అని ఎందుకనాలి? దేవునికి స్తోత్రం కలుగును గాక. కొంతమందికి మన మీద అలాంటి ఆలోచనలు ఆయనే పుట్టిస్తాడు. ఓకే, సరే పోయాడు. పోయేటప్పుడు మళ్ళా సన్నివేశం ఎట్లా క్రియేట్ చేశాడో చూడు. కరెక్ట్గా దావీదు ఎంటర్ అవుతున్నాడు, గొలియాతు గాడు వచ్చి కోతలు కోస్తున్నాడు. ఒకవేళ దావీదు వచ్చినప్పుడు గొలియాతు గాని రాకపోయినట్టయితే వాళ్ళ అన్నల్ని పలకరించి ఆ ఫుడ్ ఇచ్చి వెళ్ళిపోయేవాడు. కరెక్ట్గా దావీదు ఎంటర్ అవుతున్నాడు, వాడు దేవుని తిట్టడం, దావీదు చెవులు పట్టడం ఒకేసారి జరిగేటట్టు దేవుడు ఆ సన్నివేశాన్ని కూడా కలిపి రప్పించాడు. దేవునికి మహిమ. ఇంకేడా అన్నం లేదు, దొన్నం లేదు. ఇక ఉరి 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 వీడేంది ఇంతలా మాట్లాడుతున్నాడు? జీవం గల దేవుని సైన్యం ఇది, ఇంత సైన్యాన్ని ఇంత తేలిగ్గా మాట్లాడుతున్నాడు. సున్నతి లేని ఫిలిష్తీయుడు వీడు, వీళ్ళు నిబంధన ప్రజలు, వాగ్దాన ప్రజలు, వీళ్ళేంది బెదిరి పరిగెత్తుతున్నారు, వాడిని అంతలా మాట్లాడుతున్నాడు అని అరే ఇక రక్తం ఉడికిపోయింది మనిషికి.
ఎవరన్నా ముందుకెళ్తారేమో చూశాడు, ఎవరు వెళ్ళట్లా. ఈ తంతు ఎన్ని రోజుల నుంచి జరుగుతుంది? ఒరే బాబా నలభై రోజుల నుంచి జరుగుతుంది. వాయ్, ఈ నలభై రోజుల నుంచి వీడు ఇంతను మాట్లాడుతుంటే ఇంత ఇంత మందిలో రోషం గలవాడు ఒక్కళ్ళేడా? మన నయ్యోళ్ళకే రోషం అయింది వచ్చింది, మనోళ్ళు ఉన్నారుగా, వెళ్ళొచ్చుగా. అరే నాకు ముందే తెలుసు మనోడు ఒకటి దాదంలో వాళ్ళు అసలు వారు. ఇంకేం ఒకడిని కదిలిచ్చాడు, వాడిని కొడితే ఏమిస్తాన్నాడు రాజు అని. వాడు పోయి ఏం చేశాడు తెలుసా? అన్నలకు చెప్పాడు. అన్న పిలిచి ఏం చేశాడు తెలుసా? పెద్ద అన్న ఏలియాబు, నీ గర్వం రో, ఆ గొర్రెలను ఏం చేశా, యుద్ధం చూచుటకే కదా నీ వచ్చితివి అని తిట్టడం మొదలు, నర నరాల వీక్నెస్ తెప్పించడం మొదలుపెట్టాడు. ఆ అబ్బాయి పట్టి దులిపేశాడు, దులిపేశాడే. రేగడు మనిషి వెళ్ళి మళ్ళీ సౌలు పిలిచి నువ్వు బాలుడు, వాడు వాడు పెద్ద ఇది అంటాడు. వాడిని పొగిడి దావీదుని తక్కువ చేసి మాట్లాడతాడు. దావీదుకు మండి వాడిని నిన్ను పొగుడు కూడా అలవాటు అయిపోయింది నీకు, వాళ్ళ ఇల్లు కాదు, అందరికంటే ఆయన గొప్ప. సింహము బలము నుండి ఎలుగుబంటి బలము నుండి నన్ను కాపాడిన సైన్యములకు అధిపతి యెహోవా నాకు తోడుగా ఉన్నాడు, ఆయన నామమును బట్టి నేను వెళ్తా. నాకు చాలా బాధగా ఉంది సార్, నాకు చాలా సిగ్గుగా ఉంది. వాడు అంత లేచి మాటలు అంటుంటే దేవదూషణ చేస్తుంటే నేను ఎట్లా ఊరుకుంటాను? నా వల్ల కాదు. పోయాడు. మీకు తెలుసా, ఇక దావీదు రాజు కావటానికి అదే నాంది ప్రస్తావన అయింది. ఆ తర్వాత కొన్ని పరిస్థితులు అటుమారి ఇటుమారి ఇటుమారి అటుమారి చివరికి దావీదు సింహాసనం ఎక్కాడు. దానికి నాంది ఎక్కడ పడింది? అక్కడే పడింది, ఆ యుద్ధరంగంలోనే. కాబట్టి నీ తలను ఎలా ఎత్తాలో, నిన్ను ఎలా హెచ్చించాలో, నిన్ను ఎగతాళి చేసి అవమానపరిచి, నిన్ను హేళన చేసి, నిన్ను నవ్వినోళ్ల ముందు నిన్ను ఎలా ఘనపరిచి నీకు అధికారాన్ని ఇవ్వాలో ఆయనకి బాగా తెలుసు. దానికి కావలసిన విధంగా అన్ని పరిస్థితులు కల్పిస్తాడు, రప్పిస్తాడు. తప్పకుండా ఆయన నిన్ను ఘనపరిచి తీరుతాడు. నువ్వు ఘనపరచకపోయినా పర్వాలేదు అంటే నేను మాత్రం నిన్ను ఘనపరుస్తానే ఉంటానని ఫిక్స్ అవ్వాలి. దేవునికి మహిమ.